హాయ్ అన్న, అందరికి నమస్తే. నేను మీ రైతు తమ్ముడిని నాగార్జున. మళ్ళీ ఇప్పుడైతే మరి కరివేముల స్వామి దగ్గరికి అయితే వచ్చాము. మళ్ళీ స్వామి ఎన్ని ఎకరాలు వేశారు, మరి వడ్లు ఏ విధంగా పండించారు, మరి సాగు గురించి కూడా తెలుసుకున్నాం. కొత్తగా వేసే వరి పంట ఎవరైతే ఉన్నారో వ్యవసాయకులకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటావా ఈ పంట ఎంత ఖర్చు పెడితే ఎంత లాభం వస్తుందని కూడా దీంట్లో మొత్తం డీటెయిల్స్గా తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, మరి లాస్ట్ వరకు చూడండి. మరి మన రైతు స్వామి దగ్గరికి వెళ్ళి మళ్ళీ తెలుసుకున్నాం స్టెప్ బై స్టెప్. చెప్పండి స్వామి, నీ పేరేం పేరు స్వామి?
వీరేశ్వర్ రెడ్డి.
వీరేశ్వర రెడ్డి స్వామి. స్వామి మీకు ఎన్ని ఎకరాలు ఉంది స్వామి?
రెండు ఎకరాలు ఉంది పొలం ఇక్కడ.
ఇక్కడ ఏం వేశారు స్వామి?
వరి వరి మాగానే.
వరేసినారు స్వామి. మరి మీరు ఈ వ్యవసాయ పంటను మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు స్వామి?
దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళు పైన అవుతుంది.
మళ్ళీ మీకు ఈ రెండు ఎకరాల వరికి సాగు చేయడానికి మొదటిగా ఎంత ఖర్చు అవుతుంది స్వామి?
రెండు ఎకరాలకు వచ్చేసి రెండు గంటలు టిల్లర్ పడుతుంది ఫస్ట్. తర్వాత రోటావేటరు, మరీ టిల్లరు, మరి రోటావేటరు, ఇట్లా ఇంకా పదివేలు పదివేలు వస్తుంది ఎకరాకి.
దున్ని అంటే స్వామి మీరు మొదటగా ఈ మరి ఈ వరి పంటను మీరు వేయటానికి వరి విత్తనాలను మీ ఇంటి విత్తనాలు తెచ్చుకొని వేస్తారు, లేదంటే బయట మామూలుగా సీడ్ విత్తనాలు తెచ్చుకొని ఇట్లా పోసుకొని నార వేసుకొని తర్వాత నాటు నాటుకుంటారు స్వామి?
లేదు, బయట సీడ్ కొనుక్కొచ్చుకొని ఇంట్లో వాడకుండా బయట సీడ్ కొనుక్కొచ్చుకొని వాటిని తీసుకొచ్చి నానబెట్టి మొలక చల్లి విత్తనం జరిగింది.
మరి ఈ వరి నాటు వేయడానికి మీకు ఎంత ఖర్చు వస్తుంది స్వామి?
మొత్తానికి ఎకరాకి కట్టడానికంటే నాటు కూలీలు ఐదు వేలు ఎకరాకి, నాలుగు వేలు అట్లున్నాయి అవి. సేద్యం వచ్చిపోయా, నాటు వచ్చిపోయా, ఎంత మనకు వచ్చేసి ఎకరాకి అయిపోయే లోపల యాభై వేలు దాకా వస్తుంది ఒక ఎకరా. వాళ్ళు చేసుకునే వాళ్ళకైతే ఒక నలభై ముప్పై వేలు అయిపోతుంది.
నలభై వేలు ముప్పై వేలు అవుతుంది.
బయట వాళ్ళు ఖచ్చితంగా ప్రతిదానికి లేబర్తో మనం ఆధారపడినామంటే నలభై యాభై వేలు అవుతుంది.
ఈ వరి పంటకు మీరు ఎరువులు ఎన్నిసార్లు వేస్తారు, స్పేర్ మందులు ఎన్నిసార్లు కొడతారు స్వామి?
ఎరువులు మూడు సార్లు వేస్తాం, స్పేరు నాలుగు సార్లు కొడతాం.
దానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరాకి వచ్చేసి కొట్టినప్పుడల్లా పదిహేను వందలు కొట్టడానికి అవుతుంది. వేయడానికి రెండు రెండు బస్తాలు, ఆరు ఆరు ఏడు బస్తాలు అవుతుంది.
దానికి ఖర్చు ఎంత అవుతుంది సార్? మామూలుగా ఎరువులకి మళ్ళీ స్పేర్ మందులకి ఖర్చు అన్నీ ఉంటుంది సార్, ఎంత అవుతుంది సార్?
ఉందిలే ఉందిలే ఆరు అంటే పదహైదు ఆరు తొంభై, ఓ పదివేలు ఎరువు మందులకి అవుతుంది, పదివేలు పిచికారికి అవుతుంది,
పిచికారికి అవుతుంది. మొత్తం ఇరవై వేలు ఎరువులకి స్పేర్ మందులకి ఇరవై వేలు ఖర్చు అవుతుంది.
ఇరవై వేలు.
అలాగే మరి ఈ వరి పంటలో మళ్ళీ కలుపు తీయడానికి ఒక్కొక్కరికి ఎంత ఇస్తారు స్వామి? అలా ఎంతమందిని పెట్టారు మీరు కూలీలు?
ఒక వ్యక్తికి నాలుగు వందల రూపాయల లాగా ఒక తీసినప్పుడల్లా పదహైదు మంది, అంటే ఎకరాకి వచ్చేసి అంటే పది మంది అనుకో.
అలా ఎంతమంది ఉంటారు తీసినప్పుడు? పది మంది పది మంది.
అయినా బాగానే ఖర్చు వస్తుంది స్వామి ఐదు వేలు.
బాగా వస్తుంది, ఖర్చు వస్తుంది. వరి మాత్రం బాగా ఖర్చు వస్తుంది.
ఎన్నిసార్లు తీపిచ్చారు స్వామి అట్లా?
రెండు సార్లు అయిపోయింది. ఇంక మూడోసారి కూడా తీపిలేక ఇంకా డబ్బు మరి ఐదు వందలు ఆరు వందలు అయింది లేబర్కి, అందుకని ఆగిపోయినాం.
ఓ.
ఇరవై అవుతుంది.
మరి ఈ వరి పంట మళ్ళీ పూర్తి అయ్యాక కోపించడానికి
కోసి వాళ్ళు మోయడానికి ఎనిమిది వేలు అవుతుంది, మిషన్కి వేయడానికి ఎనిమిది వేలు, పదహారు వేలు అవుతుంది.
పదహారు వేలు అవుతుంది.
మరి
ఓ. మళ్ళీ మరి ఈ పంట మీకు పూర్తి అయ్యాక మార్కెట్ దళారీలు వచ్చి మీ దగ్గర కొంటారు, మీరే మార్కెట్లోకి వచ్చి వెళ్ళి కొని అమ్ముతారు స్వామి?
ఇక్కడ మాత్రము ఒడ్లు అమ్మడము లేదు ఇక్కడ మా కేరళలో.
ఆ.
అంతా మొత్తం రైస్ మిల్కి వేసుకుపోయి మిల్లుకి వేయించుకొని రైస్ అమ్ముకుంటాం.
ఉమ్. రైస్ అమ్ముకుంటారు. అది ఏ మాత్రం రేటు ఉంటుంది సార్ మామూలు కింటంలో?
ఆ రోజు మార్కెట్ని బట్టి ఈసారి అయితే ఐదు వేల ఐదు వందలు ఎనిమిది వందల వరకు అమ్మినారు మసూరు అయితే.
ఉమ్. ఉమ్.
మామూలు ఐదు వేల ఆరు వందలు ఐదు వేల ఐదు వందల వరకు అమ్మినారు.
మళ్ళీ మీకు ఇది నష్టం వస్తుందా లాభం వస్తుందా సార్ అంత రేటు పోయినా?
మా ఏదో గిట్టుబాటు ధర వచ్చినప్పుడు ఒక పదివేలు మిగలచ్చు, లేదంటే దాని దాన్ని సరిపోతుంది.
ఉమ్. ఇరవై ముప్పై ఏళ్ళు
నాకు మతికి రాకముందు మా నాయనలు చేస్తున్నారు, నేను చేస్తున్నాను.
చిన్నప్పటి నుంచి కదా స్వామి అంత ఖర్చు వస్తుంది, ఇంత బాగానే కష్టపడుతున్నారు.
చిన్నప్పటి నుంచి వ్యవసాయం.
మళ్ళీ ఏనాడు కానీ మరి వ్యవసాయం వదిలేద్దాం, వద్దు వేరే పని చూసుకుందామని ఎప్పుడైనా అనిపించిందా సార్ మీకు?
అది దండి కనిపిస్తుంది అనిపించేదేమే, కానీ ఇది వదులుకోలేము కదా, వ్యవసాయం వదులుకోలేము.
ఉమ్. వదులుకోలేదు సార్. ఎందుకు సార్ అట్లా?
అదంతే ఇంకా వ్యవసాయం మీద మనిషికి అదొక అపేక్ష.
ఓ,
అది గిట్టుబాటు ధర ఉన్నాయి రాకపోయినా నష్టం రాని లాభం రాని వ్యవసాయమే మనకు ఆధారం.
చాలా బాధ వస్తుంది స్వామి అట్లా చెప్తుంటే. మళ్ళీ వేరే పని చూసుకోవచ్చు కదా స్వామి, ఎందుకు అట్లా?
మామూలే మరి, వేరే పని ఏమి ఉండవు, ఏం లేవు ఇంకా.
ఉమ్.
మనం వేరే పని చేయలేము, మనతో కాదు. వేరే పని పోవాలంటే మేము ఇన్వెస్ట్ చేసిన డబ్బు కావాలా, అన్నీ ఎట్లా ఇంకా ఇట్లా కష్టపడాల్సింది.
పంట కాదు. ఓ, ఇట్లానే కష్టపడుతున్నారు. ఇంకా నష్టమైన
నష్టమైన లాభమైన వ్యవసాయమే ముఖ్యము.
వ్యవసాయం ముఖ్యం.
వ్యవసాయం రంగంలో దిగాల్సిందే ఖచ్చితంగా.
వ్యవసాయం
వ్యవసాయంలో వ్యక్తి ప్రతి ఒక్కరు వ్యవసాయం చేసుకోక తప్పదు.
ఉమ్. ఒకవేళ ఆపిస్తే పది మందికి అన్నం పెట్టేది కూడా.
ఆపేస్తే ఫస్ట్ మన కడుపు నిండదు, పది మంది కడుపు తర్వాత మన కడుపు కూడా నిండాలి కదా.
అవసరం.
మన కడుపు నిండాలంటే మనం ఆపేసేకి లేదు. మనం అది చేస్తూ పది మందికి సేవ. అది కూడా వ్యవసాయం అంటే కూడా మనం కూడా కనీసం అంటే ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు ఏదో ఒకటి కంపెనీ పెట్టి ఒక పది మంది సాకుతుంటాడు. అలా రైతు కూడా ప్రతి నిత్యము లేవరు మంచి చెడ్డ వాళ్ళు అందరూ సాకుతూనే ఉంటాడు.
అవును సార్.
మరి రైతు ఏమంత అధ్వానం లేదు, ఆయన సాకుతూ ఆయన మిగిలితే తింటాడు, లేకపోతే ఉపాసం ఉంటాడు. ఇది రైతుది వ్యవస్థ.
వ్యవస్థ. మరి రైతు బాగుండాలంటే మరి ప్రభుత్వానికి మీరు ఏం చెప్తారు?
బాగా మంచి ఏదైనా కానీ అభివృద్ధి పనులు చేయమంటున్నాము. మాకు కూడా కావాల్సిన ఇప్పుడు గిట్టుబాటు ధరలు కానీ, లేకపోతే అక్కడ వచ్చేసి ఏదైనా లాభ నష్టాలు వచ్చినప్పుడు ఆ పంట నష్ట పరిహారాలు ఒకటి సరిగా అందితే రైతు కూడా కొంచెం సేవ్ అవుతాడు.
ఉమ్. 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 మామూలుగా ఒక రైతు బాగుండాలంటే సరైన గిట్టుబాట్లు, సరైన ధరలు ఉంటే ప్రతి ఒక్క రైతు బాగుంటారు. అలాగే రైతు పది మందికి కూడా అన్నం పెట్టడానికి కానీ చేసి అవకాశం కూడా ఉంటుంది. అందుకే ప్రభుత్వానికి ఒకటి చెప్తున్నారు స్వామి, సరైన గిట్టుబాట్లు ధరలు ఉంటేనే ప్రతి ఒక్క రైతు బాగుంటారు.
అదే వాళ్ళైతే వాళ్ళైతే మామూలుగా కంపెనీ వాళ్ళైతే అవసరమైతే లాభం రాకపోతే లాభం అమ్మేసుకోవడం లేకపోతే ఇడిచిపెట్టడం జరుగుతుంది. రైతుకి అది లేదు అట్లా.
అవును. ఆ.
రైతుకి అట్లా ఇడిచిపెట్టేది కాదు. లాభ నష్టాలు వచ్చినా ఏమొచ్చినా భరించుకోవాల్సిందే, చేసుకోవాల్సిందే.
వ్యవసాయం పంట మళ్ళీ మీరు చేయకూడదు, వద్దు ఆపేద్దాం, మరి కూలీ ఇట్లా వేరే ఊరు పోయి కూలి కూడా చేసుకుని వద్దాం అని ఏనాడు అట్లా అనిపిస్తుంది స్వామి?
రైతు పోలేడు, వేరే ఊరికి పోవడానికి పోతారు కానీ వాళ్ళు కూలీలు పోతున్నారు.
ఆ, ఆ,
ఇక్కడ నీకు ఐదు వందల రూపాయలు కూలి ఇచ్చినా కూడా అక్కడ వెయ్యి వస్తుందని పోతారు తప్ప రైతు పోనీకి లేదు ఛాన్స్.
అవు.
రైతు పోతే మొత్తం ఉండి ఎండిపోతాయి ఎండిపోతాయి ఇంకా మరి తినే అన్నం కూడా ఉండదు.
ఉన్నవి ఎండిపోతాయి. అవు.
అందుకని రైతు అయితే ఎప్పుడు వలస పోలేడు.
ఉమ్.
ఎంతసేపు వాళ్ళు కూలీలే పోతారు. అంతగా మించి వచ్చి రైతుకు కూడా తక్కువ భూమి ఉండి ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. మళ్ళీ మన రైతుకు బాగుండాలంటే ఎంత ధర ఉండాలి, ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ప్రభుత్వానికి చెప్పడం అంటూ ప్రభుత్వం కూడా ఇప్పుడు గిట్టుబాటు ధర కావాలని ఆయన కూడా పోరాడతారు, లేదని లేదు. ప్రభుత్వం కూడా ఒక దినచర్యలో ఒక భాగమే.
ఉమ్.
కాకపోతే వాళ్ళ బడ్స్ వాళ్ళకు ఉంటాయి.
అవును.
కాకపోతే వాళ్ళ బడ్స్ వాళ్ళకు ఉన్నప్పుడు మనం ఏదో సంఘాలు అవి ఇవి అన్నీ కొంచెము ఏదో కొంచెం రోడ్డు మీదకి ఎక్కి అన్నప్పుడు కొంచెం చర్య తీసుకున్నారు తప్ప అదే ముందు తీసుకుంటే కూడా చాలా మేలు ఉపయోగపడుతుంది అనమాట.
అవును.
ప్రతి ప్రభుత్వము రైతును కొంచెం ఆలోచిస్తే కొంచెం పరికరాలు కానీ మంచి చెడు కానీ ఇప్పుడు ఒక ఏమన్నా రైతుకి ఏదైతే సేవ్ అవుతుందో అవి ఇస్తే కూడా రైతు కూడా కొంచెం బాగుపడతాడు.
ఉమ్. బాగానే కష్టపడుతున్నారు.
ఓకే, స్వామి శరణం.
సరే స్వామి, ఉమ్. బాగానే చాలా బాగా చెప్పారు స్వామి, బాగా చెప్పారు స్వామి.
ఓకే స్వామి, స్వామి శరణం.
అన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. మళ్ళీ వీడియోస్ మంచి మంచి వస్తుంటాయి.
అది బాయ్ అన్న, రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.